Hi, welcome back to Ismart Voice of Vijji. ఇది జిన్బే అనేది Japanese restaurant అనమాట, dallas, టెక్సస్లో. సో మా వారి ఫ్రెండ్ వాళ్ళు వచ్చి నన్ను ఈ రెస్టారెంట్ తీసుకెళ్లారు. యాక్చువల్లీ ఇది నా విష్ లిస్ట్లో ఉంది, యూఎస్ వెళ్తే చే వెళ్దామని. బట్ కానీ కొంచెం టెన్షన్ పడ్డ, ఎక్కువ నాన్ వెజ్ ఉంటుందేమోననేసి. అలా కాదు, సపరేట్ టేబుల్ తీసుకుందామని నాకు ధైర్యం చెప్పి తీసుకెళ్లారు వీళ్ళు.
No egg, no meat. Okay.
Array, just miss అయింది.
మళ్ళీ చేస్తాడు, మళ్ళీ చేస్తాడు. చాలా మంది పెట్టేసరికి పోగులు పడతాడు.
చేస్తాడా? అవునా? ఏంటన్నా చీజ్ అది?
బటర్.
బటర్ అదే. యాక్చువల్లీ ఇండియాలో ఉన్నప్పుడే ఒక వ్లాగ్ చూసానండి. ఇలా యూఎస్లో మన ముందే కుక్ చేసి ఇలా సర్వ్ చేస్తారనమాట. చాలా ఉంటాయి ఇందులో, డిఫరెంట్ డిఫరెంట్ రెస్టారెంట్స్ ఉంటాయి. సో నేను సుశీలని అడిగాను అనమాట. అడిగితే పక్కన మళ్ళీ నాన్ వెజ్ కూడా కుక్ చేస్తారు, సో డౌటే అన్నారనమాట. కానీ ఎప్పుడైతే మా వారి ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చారో వాళ్ళు అన్నారనమాట, లేదు మనం సపరేట్గా ఎవరు రాకపోతే ఓన్లీ వెజ్ అడగచ్చు అని అన్నారు. సో మా ముందే ఇది అది కుక్ చేసే అది ఉంది కదా, అది మొత్తం క్లీన్ చేసి మాకు సపరేట్గా ఓన్లీ వెజ్ కుక్ చేసి సర్వ్ చేశారనమాట. ఎవరైనా నాన్ వెజ్ వాళ్ళు వస్తే వేరే టేబుల్ ఇవ్వండి అని అడిగాము. లక్కీగా ఎవ్వరు రాలేదు. యాక్చువల్లీ మాకు ఫస్ట్ అయితే ఒక సలాడ్ ఇచ్చారండి, చాలా బాగుంది అది. అండ్ విత్ డిఫరెంట్ సాసెస్ తోటి చాలా బాగుందన్నమాట. అండ్ మేము చాలా ఎంజాయ్ చేసాము. అండ్ నెక్స్ట్ అయితే ఇలా ఫ్రైడ్ రైస్ లాగా ఇస్తారు. అండ్ ఇప్పుడు నెక్స్ట్ అయితే దీంట్లో ఎన్ నెంబర్ ఆఫ్ వెజిటేబుల్స్ కూడా ఫ్రై చేసి ఇస్తారండి. నాకు అంటే కొత్తగా కదా, భలే అనిపించింది నాకైతే. నెక్స్ట్ అయితే చెప్పా కదండి, బ్రోకలీ, ఇంకా మష్రూమ్ అండ్ స్ప్రౌట్స్ కూడా చాలా బాగున్నాయండి. అసలు ఇవి అంటే ఏం వేస్తారో సాసెస్ తెలియదు కానీ చాలా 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 బాగుంటుంది. మా వారి ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ అయితే లక్ష్మి గారు నా నాతో పక్కన ఉన్నారు. తను అన్నారు ఇండియన్ అస్సలు వద్దు, డిఫరెంట్గా మీకు ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేయిస్తాను, ఇక్కడ తీసుకెళ్లారనమాట.
నేను ఎట్లా చేస్తాడో చూడు.
ఓ
ఉమ్, చాలా ఇస్తాడు. అందుకే అన్నాను అప్పిటైజర్ ఏమైనా ఆర్డర్ చేస్తే వద్దన్నా.
వామ్మో, quantity is huge. Oh my god. ఇవి స్ప్రౌట్సా?
స్ప్రౌట్స్.
ఓ హెల్దీ.
ఇక్కడ అంతా హెల్దీ. నువ్వుల నూనె వాడతాడు. ఓకే, ఆ బటర్ కూడా బయట దొరికే బటర్ కాదు, స్పెషల్ బటర్ ఉంది.
ఓ అదే డిఫరెంట్గా ఉంది అది.
హోమ్ వాళ్ళు హౌస్ మేడ్ అది అంతా.
Okay.
You said it cook the grill?
Yeah, all the three, yeah.
I already finished cooking already.
Yeah.
Huh?
You want more?
Oh, he's already cooked it?
Yeah.
Fry.
Fry?
Fry.
Deep fry.
Fry.
Yeah, yeah.
More.
It depends.
If you want fry,
Okay.
Okay.
you can fry more. Yeah.
Oh, you try more?
లేదు లేదు, ఇది
It's good. Later try more. Okay. Thank you.
It's good? All right.
Spicy sauce I can give you sriracha.
You want sriracha? Okay.
Sriracha?
Thank you.
చాలా వేడిగా ఉంది. ఇదిగో. Oh, thank you.
Oh thanks అండి. ఎక్స్పీరియన్స్ తీసుకొచ్చినందుకు thanks.
Onion ఇంకా స్పెషల్గా కుక్ చేస్తాడు వీటిని.
ఓ అవునా?
టవల్ లాగా చేసి.
నాకు ఇంటికి వెళ్ళాక ఉందండి భయం వేస్తుంది.
వెజిటేబుల్సే.
కాదు, మా ఫ్రెండ్ తీసుకొస్తా అంటే రాలే కదా.
అంటే చెప్పండి, తిన్నాం కానీ వెజ్ నాన్ వెజ్ అలౌ చేయలేదు ఆ టేబుల్ అని
చెప్తారంటే
అచ్చా!
చెప్పండి.
ఓకే. అదే.
టేబుల్ మొత్తం చూసి తీసుకోండి,
హ్మ్. ఆ! ఆ!
ఇప్పుడు
are the only people అని చెప్పి
బావుంది. అదే. నైస్. బావుంది. చాలా బావుంది.
కదా, వాళ్ళని అడుగు జనరల్గా ఇటు పెడతారు.
వాళ్ళు అడగమని పెట్టారు. నేను చెప్పా, please don't let anybody who who wants meat అని చెప్పా.
ఓహ్! okay. హ్మ్. హ్మ్.
ఎవరైనా వెజిటేరియన్ వస్తే పంపించమన్నా, ఎందుకు వస్తారు, ఎవరు రారు.
హ్మ్. <laughs>
You need a sauce or anything? Ginger and mustard sauce?
Yes, please, we love the sauce.
Yeah. Ginger and mustard.
Thank you.
Anybody for container? Fire, fire, please. All right. Everybody. Two, three, fire, fire.
oh! Oh God! ఇలా అయితే ఫుడ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. కానీ చాలా హ్యూజ్ క్వాంటిటీ, చాలా టేస్టీగా యమ్మీగా ఉంది. లాస్ట్‌లో అయితే ఫ్రైడ్ ఐస్ క్రీమ్ తిని ఇంకా ఆహ్, రవి గారు ఇంకా లక్ష్మి గారు వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఆహ్, చాలా బాగుంది. చాలా చక్కగా హ్మ్, డెకోర్ చేశారు లక్ష్మి గారు. అండ్ ఆహ్, మల్టీ టాలెంటెడ్ వుమెన్ అనమాట. సో, ఆహ్, బీడ్స్ తోటి బోల్డన్ని జ్యువెలరీ చేసి ఇదివరకు సేల్ చేసేవారు. జాబ్ చేస్తున్నారు. అండ్ ఇంకా చాలా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కూడా చేస్తారండి. నేను అన్నీ ఆహ్, చూస్తున్నప్పుడు షూట్ చేయడం మర్చిపోయాను.
ఆయమ్మో, అదిగో కరివేపాకు, గోంగూర, టమాటాస్ రాలేదు.
ఎంత కరే గోంగూర రాలేదు.
అది బేసిల్.
బేసిల్ ఇది.
ఇదేమో
అమ్మా! బీరకాయలు ఎంత బాగున్నాయండి లేతగా.
ఇదిగో చిక్కుడుకాయలు, చిక్కుడుకాయలు.
చిక్కుడుకాయలు. తన దగ్గర చిక్కుడుకాయలు ఉన్నాయి.
ఉమ్.
గోంగూర బాగొచ్చింది. బెండకాయలు బాగా వస్తున్నాయి తన దగ్గర.
బెండకాయలు కూడా వస్తాయి.
మీకు కావాలా రెడ్ బెండకాయలు?
మామిడికాయలు.
మామిడి చెట్టా?
ఆ, అదేమో
ఓ
అది రణపాల ఆకు అంటారు. కిడ్నీ స్టోన్స్ కోసము మంచిదంటే తీసుకొచ్చాం.
ఓ ఓహో, ఓకే ఓకే. ఇదేంటండి చామదుంప ఏంటి చామాకేనా?
ఇది చామాకు. చామాకు. ఉమ్.
చామాకు.
తులసి.
ఓహో, ఎంత బాగున్నాయండి ఇవి.
బచ్చలి. ట్విన్స్.
అయ్యో భలే ఉంది క్యూట్గా.
బచ్చలి గ్రీన్, అది రెడ్ ఆకు.
బచ్చలి. ఓకే,
కరివేపాకు. ఆ, ఇవి చిల్లీస్.
చిల్లీస్
ఇదిగో.
ఇక్కడున్నాయి చూడండి ఇగో.
ఆ, అది అదే చెప్పాను ఆయనకి.
ఓ గాడ్, తులసి.
ఓకే, నా వయసు.
ఇదేంటండి?
దొండకాయ
ఓ దొండపాదు,
లేవా కాయలు?
దొండపాదు.
నిన్ననే కట్ చేసా.
ఓకే, ఎంత బాగుందండి.
వేప చె- వేప చెట్టు.
ఓ వేప చెట్టా?
ఉమ్.
నిన్నే అన్నా Dallas వేప చెట్టు ఎక్కడ దొరుకుతుందండి మాకు అనేసి.
ఉమ్. <laughs>
తనకి చెవుకి ఊరికి అవుతుందంటే వేప కొమ్మ పెట్టాలి చిన్నది అని అన్నా.
తీసుకెళ్ళండి.
మాకెక్కడ దొరుకుతుందండి వేపాకు అని, వేప చెట్టు అని అన్నారు.
ఉమ్.
ఈ పుల్ల పెడితే చాలు కదా, ఎండు అది ఊరికే అవ్వదు కదా.
అవును, తీసుకెళ్ళండి. తుమ్మి తెలుసా?
తుమ్మి తెలుసు, తుమ్మి ఆకు వంటల్లో వాడతాం కదా.
ఇదిగో ఇది తుమ్మి. ఉమ్. ఆ, అది పుదీనా, పొన్నగంటి కూడా. మొన్ననే తీసా, కొంచెం క్లీన్ చేస్తున్నా.
ఓకే ఓకే, తీసారు. ఓకే. ఓ ఇది మీరు మినీ ఇండియాలో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ ఇక్కడే పండిస్తున్నట్టున్నారే.
అదంతా పుదీనా. ఉమ్, సొరకాయలు.
వావ్, లవ్లీ.
ఇదిగో నేతి బీరకాయ.
ఓ నీ ఏంటండి బాబు?
మొన్న కోసాను అండి ఇన్ని.
ఓ అవునా, వెరీ నైస్.
ఆ, ఇదిగో దోసకాయ.
దోసకాయలా?
ఉమ్, ఇది ఇంకోటి ఉందో లేదో.
నాకెంత పిచ్చి తెలుసా అండి కూరగాయలంటే.
ఉమ్.
ఇంట్లో వేసా కానీ ఇంకా రావట్లా. అగో అదేంటిది?
ఇదిగో దోసకాయ.
ఓ నైస్. ఇదేంటండి అక్కడ కాయ ఉంది, అది నేతి బీరకాయనా?
అది నేతి బీరకాయ. ఉమ్.
నేతి బీరకాయ.
ఉమ్.
ఓ ఇగో ఇగో ఇక్కడ ఉన్నాయి.
ఉమ్. అదే వెతుక్కోవాలి.
ఇగో సో దోసకాయ. వావ్, చాలా బాగుందండి. బాబ్బా, బీరకాయలు,
ఉమ్. తులసి.
తులసి, టమాటో కూడా ఉంది.
ఉమ్.
ఓ పచ్చి చిన్న మిర్చి ఇక్కడ బాగా వస్తాయి కదండి, కానీ బాగా స్పైసీగా కూడా ఉంటాయి.
మిరపకాయలు. బాగానే వస్తాయి. పర్లేదు.
ఇదేంటండి?
నేను ఆ, మిర్చి ఏం మొన్న కట్ చేసా, అందుకే లేవు.
ఇదేం మిర్చియే కదా.
ఇక్కడే ఉన్నాయని.
ఓకే. ఓ మ్యాన్, చాలా బాగుంది. చక్కగా ఎంజాయ్ చేయొచ్చు కదా. మీకు ఇక్కడ లాన్స్ బాగుంటాయి అబ్బా, బ్యాక్ యార్డ్ కదా.
చేసుకోవాలి, చేసుకుంటే అవుతాయి. అందరు చేయరు.
ఏంటండి పుచ్చకాయ?
ఇదిగో బెండ. కాదు కాదు, అది సొరకాయ కానీ రౌండ్ సొరకాయ.
ఏ రౌండ్ సొరకాయగా.
ఆ,
అబ్బబ్బా బెండకాయలు,
ఇదిగో నేతి బీరకాయ.
నేతి బీరకాయలు.
టాలెంటెడ్ లక్ష్మి గారు. అమ్మ బాబోయ్, బీట్స్ అని ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అని.
మొన్న గోరుచిక్కుడుకాయ ఉండింది ఇక్కడ.
నేను పైకి మొబైల్ తీసుకెళ్ళలేదు కానీ.
ఇది గోరుచిక్కుడుకాయ కట్ చేశాను, లేకపోతే యా ఇది గోరుచిక్కుడుకాయ అండ్ ఇది బేసిల్, ఇది బేసిల్ ఇది
ఓ గోరుచిక్కుడుకాయ, బేసిల్. ఓకే, మీరు అసలు కూరగాయలు కొనరా అని ఇన్ని పండించేశారు.
అంటే ఇంకా టమాటాలు ఆనియన్స్ ఇవి కొన కొనాల్సి వస్తుంది.
పొటాటో అలాంటివి కొంటారేమో.
ఇది కట్ నేను తీసేసాను ఇంకా నా వల్ల కాక.
ఏంటండి అది?
ఇది క్లోవర్ బీన్స్ అని సరిగ్గా మీకు లవంగం షేప్లోనే ఉంటుంది అనమాట కాయ, మీకు ఉండదు.
మాకు తెలియదు మరి, మాకు అసలు తెలియదు.
ఇదిగో ఇదిగో చూసారా, ఎండిపోయినాయి కానీ ఇప్పుడు గింజలు అయిపోయినాయి, లేదంటే అది తినచ్చు అనమాట.
ఓకే ఓకే, చిన్నదా? ఆహాహా, సొరపాదు బాగా వచ్చిందండి.
సొరకాయ బాగా వస్తుంది.
ఓకే, ఇక్కడ దొండకాయ.
ఇక్కడ ఒక్కటి దొండకాయ ఉంది.
ఓ ఉన్నాయి.
నిన్ననే అదే క్లీన్ చేసా కాబట్టి మీకు కాయలు ఏం లేవు. ఎవ్రీ సాటర్డే పొద్దున్న నాకు కూరగాయల షాపు,
ఆహాహా. ఓరి మమ్మీ, ఓయ్ తొండుంది,
తొండలు బళ్ళు ఉంటాయి, మనకంటే ముందే వెళ్ళిపోతాయిలే, భయం లేదు.
తొండుంది రోయ్. నైస్. కష్టపడరండి, పడాలా?
పడాలి మట్టి కూడా కొనుక్కోవాలండి ఇక్కడ.
ఓ మట్టి మేము ఇండియాలో మేము కొనుక్కుంటేనే మాకు ఎవరు ఇవ్వట్లేదు.
ఇక్కడ
మాకు కూడా మేము మేము మట్టి కొనుక్కొస్తున్నాం.
ఇవ్వట్లేదా?
నేనైతే ఒక రెండు లారీలు ట్రక్కులో మట్టి ఇరవై వేలు పెట్టి కొన్నాను.
అది
అలా కొని వేసాను నేను కూడా. కానీ it's వెరీ ఇన్స్పిరేషన్ అండి, చాలా బాగుంది.
నాకు షాపు
నేను వేసాను కానీ ఇప్పుడు వెళ్ళి ప్రాపర్గా ఇలా పాదులు అన్నీ పెట్టి చేయాలి. చాలా బాగుంది, సూపర్.
ఇదంతా ప్లాన్ చేసి మూడేళ్ళు అయింది ఇది కట్టించి, అదంతా పెట్టి ఆ పైన అదంతా ఫెన్స్ వేసి
ఓ ఓ ఫెన్స్ వేసి, ఫెన్స్కి కూడా మీకు బాగానే ఖర్చు అయి ఉంటుంది.
నాకు నాలుగు వేలు అయింది ఇది.
ఓ మాకు ఇండియాలో కూడా దొరకట్లేదు అబ్బా ఇంత మంచి బీరకాయలు. లోకల్ లోకల్ బీరకాయలు మంచి దొరకట్లేదు.
ఇక్కడ అదే అన్నీ.
ఓ కదండి లక్ష్మి గారు అయితే ఎన్ని రకాల వెజిటేబుల్స్ చక్కగా పండిస్తున్నారు ఇంట్లోనే ఆర్గానిక్గా. And thank you so much Lakshmi గారు అండ్ రవి గారు, నాకు మంచి రెస్టారెంట్లో ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చినందుకు. ఫుడ్ చాలా బాగుంది, నేను ఎంజాయ్ చేశాను. అండ్ నేను ఎలాగో ఇది ఎక్స్పీరియన్స్ చేయాలనుకున్నాను, అది మీ ద్వారా జరిగింది. అండ్ ఇదండి ఇవాళ వ్లాగ్. I hope మీకు నచ్చిందని. నచ్చి తప్పకుండా please do like, share, subscribe to my channel and do support me. Thank you so much for watching my videos. ఇంకో సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. Till then take care, bye bye.